పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రభుత్వం వయోవృద్ధులు, దివ్యాంగులకు పెన్షన్ మొత్తాన్ని అధికంగా పెంచి ఆసరాగా నిలిచిందని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. స్థానిక మారుతినగర్ ఏడో వార్డు లెప్రసీ కాలనీ నందు ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కుష్టు వ్యాధిగ్రస్తులకు, వయోవృద్ధులకు, దివ్యాంగులకు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి చేతుల మీదుగా పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వయోవృద్ధులు, దివ్యాంగులకు ప్రభుత్వం బాసటగా నిలిచేందుకే పింఛన్ల మొత్తాన్ని ఎక్కువ మొత్తంలో పెంచి అందించడం జరుగుతుందన్నారు. లబ్ధిదారులు పింఛన్లను పొదుపు చేసుకుని అవసరాలకు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. తక్కువ పింఛన్లతో అవ్వాతాతలు, దివ్యాంగులు పడుతున్న ఇబ్బందులను గ్రహించిన ప్రభుత్వం ఒకేసారి పెద్ద మొత్తంలో పెంచి ఏప్రిల్ నెల నుంచి బకాయిలతో సహా అందజేయడం జరిగిందన్నారు. తొలుత కుష్టు వ్యాధిగ్రస్తులు పిల్లి ఆనందరావు, పులిమి గురవయ్య, దివ్యాంగులైన సిహెచ్ వెంకటేశ్వర్లు, కలిదిండి నాగరాజులకు ఆరు వేల రూపాయల చొప్పున, వృద్ధురాలు గంధం భద్రమ్మకు నాలుగు వేల రూపాయలను జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా పింఛన్లను అందజేశారు. పింఛన్ల పంపిణీ అనంతరం లెప్రసీ కాలనీలోని ప్రతి గృహానికి జిల్లా కలెక్టర్ స్వయంగా వెళ్లి వారి యోగక్షేమాన్ని అడిగి తెలుసుకోవడంతో పాటు కాలనీలో వారికి ఉన్న ఇబ్బందులపై ఆరా తీశారు. కొంతమందికి ఇళ్లు లేవని, మరుగుదొడ్లు ఇబ్బందిగా ఉన్నాయని కలెక్టర్కు కాలనీవాసులు తెలపగా వెంటనే మున్సిపల్ కమిషనర్ ఆదేశిస్తూ గృహాల అవసరం ఉన్న ప్రతి ఒక్కరిని ట్యాగింగ్ చేయాలని, అలాగే మరుగుదొడ్ల నిర్మాణానికి అవసరమైన ప్రతిపాదనలు వెంటనే సిద్ధం చేయాలని ఆదేశించారు. ఒక నెలలోనే కాలనీలో కంటికి కనిపించేంత మార్పు కనిపించాలని ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్కు సూచించారు. పారిశుద్ధ్య నిర్వహణ మెరుగైన రీతిలో ఉండాలని తెలిపారు. పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో D R D A project director M S S Venugopal, municipal commissioner M Shyamala, సహాయ commissioner A Srividya, A P O pensions T Muralikrishna, deputy tahsildar తదితరులు పాల్గొన్నారు.
అర్బన్లో వస్తుంది పదకొండు వేలు పెన్షన్స్ అండి. ఇది ఎస్సీ కాలనీ అండి. ఎక్కువ ఎస్టీ ఉన్నారు మేడం, ఎస్టీ ఉన్నారు.
ఎవరు ఎలా
లెప్రసీ ఎక్కువ, అందులో ఎస్టీ. ఇక్కడ మ్యాపింగ్ చేసిన ఎస్టీ అండి. ట్వంటీ వన్ మెంబర్స్ ఎస్టీలో ఉన్నారు. ఇక్కడ మనకి మ్యాపింగ్ చేసిన ఇక్కడ నలభై ఏడు పెన్షన్స్ ఉన్నాయి మేడం ఈ సచివాలయంలో. ఈ అమ్మాయికి మ్యాప్ చేసింది.
ఇక్కడ ఏం పేరు మీ పేరు?
ఇరవై
అనిత
ఇప్పుడు ఆయనకి ఇచ్చాను, ముందు ఆయనకి ఇచ్చాను
ఆరు
ఫిఫ్త్, బాబు ఏమో రెండో క్లాస్.
ఒకరే బాబు. ఆయన ఏం చదువుతున్నాడు? ఫోర్త్ క్లాస్. బాగున్నాడా? ఏంటి మేనర్స్ ఆరు వేలు ఇచ్చి ఆరు వేలు ఇచ్చి దా ఇటు చూడు, దా దినేష్ ఇటు చూడు, ఇలా చూడు, ఇటు ఇటు దా
అయింది అయిందమ్మా. దినేష్ దినేష్
దినేష్ దినేష్ ఇల్లు ఇటు. మాట్లాడతాడా? లేదమ్మా, ఏం చేయదు.
మీరు మీరు ఒకసారి.
ఎంత పడిందా?
ఏ ఏం పేరండి అమ్మగారు? ఏం పేరు?
రిసిప్ట్ రిసిప్ట్ ఇది రిసిప్ట్.
మీరా మీ ఇల్లు?
సరే సరే సరే.
చెప్పారా?
ఇప్పుడు నాలుగు.
ఏం చదివారు?
ఒకసారి పట్టింది అమ్మ తల్లి.
ఇప్పుడు మీ పిల్లలందరూ సరిగ్గా బళ్ళకి వెళ్తున్నారా? అయినా ఎంతమంది ఉన్నారు?
వెళ్తున్నారు. లేరండి, పిల్లలు ఎవరు లేరండి. చిన్న బాబు అండి, పాప బాబు వెళ్తున్నారు.
చూడమ్మ, ఈ ఈ కాలనీలో వాళ్ళందరూ ప్రాపర్గా స్కూల్కి వెళ్తున్నారా లేదా, వీళ్ళకి శానిటేషన్కి అదే టాయిలెట్స్ లేకపోతే హౌసెస్ దేనికి ఎలిజిబుల్ ఉన్నారో అవన్నీ ప్రాపర్గా మ్యాపింగ్ చేసి మీరు చేయించండి అవన్నీ కూడా.
మొత్తం తీస్తాను. ఈఆర్ఓ గారు లాస్ట్ టైం ఎస్ మేడం, అలాగే మేడం, అలాగే మేడం.
అలాగే మొన్న ఒక ప్లేస్కి వెళ్ళాము.
సిక్స్ ల్యాక్స్ వచ్చింది మేడం. మన ఆర్డీఓ గారి చేత సంతకం పెట్టించేస్తాము. టెన్ డేస్లో చేసేస్తాం.
ప్రాసెస్ చేసి చేయండి. అది ఎన్- ఎప్పుడైంది ఆగిపోయేది? ఏంటి, ఆ, చదువుతున్నావా? బాగా చదువుతున్నావా?
మూడో క్లాస్
ఉమ్. ఈ పాప ఎంత ఎంత టూ ఇయర్స్?
కాదండి, మా పాప ఒకటండి.
అంగన్వాడీలో ఎగ్స్ ఇవన్నీ ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
మిల్క్, పాలు తాగుతున్నారా?
ఇస్తున్నారు. ఆయన తాగుతున్నారు.
మా పాప.
ఉహు. మీరేం చేస్తారు?
మేము మామూలుగా మన స్కూల్ పనికి చేపలకి వస్తాం.
ఏం చదువుకున్నారు?
నేను ఉండొచ్చు. కొన్ని ఫ్రీ హౌసెస్ ఏమైనా ఉంటే కూడా పనికిరాదు.
ఉమ్.
ఫ్రీ కూడా.
నేను ప్రోగ్రెస్ తెలుసుకోవడానికి మళ్ళీ ఇక్కడికి వస్తాను నేను. ఉమ్. నాకు ఒక వన్ మంత్లో వచ్చేటప్పటికి నాకు విజిబుల్ డిఫరెన్స్ ఉండాలి ఇక్కడ.
Yes madam, okay.
వస్తాను.